నివృత్తి చేస్తా కొన్ని రాజకీయ పార్టీలకు కొంతమందికి అధికారం పోయినా కడుపు మంట ఉంటది బాధ ఉంటుంది దుఃఖం ఉంటది ఆవేదన ఉంటుంది కొడుకులను ఏమేమో చేద్దాం అనుకుంటే ఎందుకు కాకుండా పోతురని తండ్రికి ఆవేదన ఉంటే ఆవేదనతోనే ఆరోగ్యం కూడా దెబ్బతింటది మీరు వాళ్ళ ఉచ్చులో పడితే ఎట్లా నేనెవరినా మీరందరు కలిసి చేస్తేనే ముఖ్యమంత్రి అయినా కదా నేను ఆకాశం నుంచి ఊడిపడ్డానా అమెరికా నుంచి వచ్చినా వచ్చినా నల్లమల్ల అడవుల నుంచి కొండారెడ్డిపల్లి నుంచి వచ్చిన గా ప్రొఫెసర్ కాసింది మాది పక్క పక్క ఊరే మీ ఊరు నుంచి మీ దగ్గర నుంచి గవర్నమెంట్ స్కూల్లో చదివి మీతో పాటు ఇరవై ఏళ్ళు ఉండి జడ్పీటీసీగా ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఎంపీగా ఇరవై సంవత్సరాలు మీతో పాటు ఉండి మీతో పాటు పెరిగి మీతో పాటు మీరు ఆశీర్వదిస్తేనే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా చదువుకోవడానికి గుంటూరు కోలేదు లేకపోతే పూనా పోలేదు లేకపోతే అమెరికా పోలే నేను చదివింది ఇక్కడనే పెరిగింది ఇక్కడనే ఎన్నికైంది ఇక్కడనే మా తాతలు ముత్తాతలు ఎవరు పెద్ద పెద్ద పదవులలో లేరు మా నాయన పేరు చెప్పి నేను ఇక్కడికి రాలేదు కష్టపడి మీరు ఆశీర్వదిస్తే ఇక్కడికి వచ్చిన చెట్టు పేరు చెప్పి చిత్తకాయలు అమ్మదలుచుకోలేదు నేను కొంతమంది చెట్టు పేరు చెప్పి అమ్ముకునే ప్రయత్నం చేస్తారు అట్లాంటి వాళ్ళని చూస్తున్నాం వాళ్ళకు వాళ్ళకి బాధ ఉంది దుఃఖం ఉంది కోపం ఉంది ఎందుకంటే ఉన్న పదంగా ఒక రైతు బిడ్డ ముఖ్యమంత్రి అయితే ఎట్లా దొరల చేతులు ఉండాల్సిన పెత్తనం పేదోళ్ళ చేతులకు పోతే ఎట్లని వాళ్ళకి ఆవేదన ఉంటుంది అర్థం చేసుకోవచ్చు వాళ్ళ ఆవేదన ఏందో అట్లాంటి వాళ్ళ పడకండి సమస్య ఉంటే నాకు చెప్పండి నా మంత్రులందరూ అందుబాటులో ఉండరు మీ మంత్రి లక్ష్మణ్ ఎవరే మీ మధ్యలో ఉండేటోడే కదా పొన్నం ప్రభాకర్ ఎవరే విద్యార్థి రాజకీయాల నుంచి వచ్చినోడే కదా ఏ పేరైనా తీసుకోండి ఈరోజు నా మంత్రివర్గంలో ఉన్నోళ్ళు మీకు అందుబాటులో ఉండనోళ్ళ మీరు కలిస్తే చెబితే విననోలా ఇవాళ ప్రొఫెసర్ రామ్ గారిని ఎమ్మెల్సీగా చేసినాం ఎందుకు మీ సమస్యలు విని చట్టసభలలో ప్రస్తావిస్తాడని కుట్ర చేసి సుప్రీంకోర్టుకి వెళ్ళి కొట్టేపించాను నేను మళ్ళీ చెప్తున్నా సార్ నువ్వు పదిహేను రోజులలో మళ్ళీ ఎమ్మెల్సీకి పంపుతాం ఎవడంట వస్తాడో చూద్దాం ఎందుకంటే ప్రజాస్వామికంగా ప్రజల సమస్యల్ని ప్రస్తావించే వాళ్ళు చట్టసభలు ఉండాలనేది నా ఆలోచన అలాంటి వాళ్ళు నువ్వు పంపించినప్పుడు వాళ్ళకు కూడా పదవి ఉండొద్దని సుప్రీంకోర్టు వరకు పోయి కోట్ల రూపాయలు పెట్టి పెద్ద పెద్ద న్యాయవాదులను తీసుకొచ్చి ప్రొఫెసర్ రామ్ సార్ని ఎమ్మెల్సీగా తొలగించారు ఏం పైశాచిక ఆనందం అనేది ఏం శునకానందం సార్ ఒకడు ప్రొఫెసర్గా ఉంటే తప్ప ప్రొఫెసర్ గారు ఎమ్మెల్సీగా ఉంటే తప్ప మీ ఇంటిల్ని పాదు మంత్రులు ఉండొచ్చు ముఖ్యమంత్రి ఉండొచ్చు ఎమ్మెల్సీలు ఉండొచ్చు ఎంపీలు ఉండొచ్చు అన్నీ మీ కుటుంబం ఉండొచ్చు కానీ పొలిటికల్ చేసి చైర్పర్సన్గా పనిచేసిన రామ్ గారు ఒక ఎమ్మెల్సీ ఉంటే మీ దుఃఖమే నేను అడుగుతున్నా నా మీద తీటు ఉందంటే నేను అర్థం చేసుకుంటా ఆ సారేందా పాపం ఇంటి తలుపులు కొట్టినా ఏమనలే సారు నేనైతే శంపలు వల కొడుతుంది ఆయనను కూడా ఉండొద్దు ప్రభు ఎమ్మెల్సీగా అంటే ఎట్లాంటి ఆలోచనలతో ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి నేను కాకుండా ఉంటే కుమార్ గారు వైస్ ఛాన్సలర్ అయితే మీరు చెప్పండి మీరు ఆలోచన చేయండి జానేయ గారు అక్కడ అవుతుండే ఆయన వైస్ ఛాన్సలరు ఈ సామాజిక చైతన్యం ఆనాడు దయాకర్ ఉద్యమంలో యాక్టివ్గా ఉన్నాడు కదా పది పన్నెండేళ్ళు పాపం ఏది రాకుండా అందరు అడ్డం పడ్డారు కదా ఇవాళ ఎమ్మెల్సీ అయ్యండి కదా దయాకర్ కూడా ఇవన్నీ ఎందుకైతున్నాయి బాలలక్ష్మి మీ బిడ్డనే కదా మీ యూనివర్సిటీలో పెరిగిన అమ్మాయే కదా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నడిపే దాంట్లో భాగస్వామి అయింది కదా నేను మీకు విజ్ఞప్తి చేసేది ఒకటే అపోలకు లోన్ కాకండి అబద్ధాల సంఘాలు ఉంటే దానికి అధ్యక్షులు ఉంటారు తండ్రి కొడుకులు ఆ అబద్ధాల సంఘం చెప్పి అబద్ధాలను మీరు నమ్మకండి ఈ అబద్ధాల సంఘము ఊరంతా వాట్సాప్ అని సోషల్ మీడియా అని ఆ మీడియా అని అడ్డగోలుగా సంపాదించింది ఖర్చు పెట్టి అబద్ధాలు అన్నిటిని కూడా అందులో పెట్టి మనం పిల్లలందరూ కష్టపడి సాంకేతిక నైపుణ్యంతో ఏఐ తెస్తే ఏఐ పెట్టి సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర ఏనుగులు సింహాలు ఉన్నాయి వాటిని మేము చంపుతున్నాం అని పెట్టారు తెలంగాణలో ఏనుగులు అనేటివే లేవయా సింహాలు అనేటివే లేవు